ఓం మహాగణపతే నమః. మార్చి 2025వ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి 2వ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి 15వ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. మార్చి 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి 2025వ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని 2.5 సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి 29వ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్యా రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా 5 గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా 2.5 రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని, ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. Vruschika rasi వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ముందుగా ఈ Vruschika rasi వారికి ఉన్నటువంటి గ్రహ స్థితి ఈ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాము. ముందుగా వీరికి కుజుడు అష్టమ స్థానంలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు వచ్చేసి పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు ఈ మాసంలో వక్రగతిని పొందుతున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా వీరికి పంచమ స్థానంలో సంచారము. ఇక రవి వచ్చేసి చతుర్థ స్థానంలో సంచారము. ఆ మార్చి 14 తర్వాత పంచమ స్థానంలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి సప్తమ స్థానంలో సంచారము. శని 4వ స్థానంలోను, రాహు 5వ స్థానంలోను, కేతు 11వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. శని మనకు మార్చి 29 నుంచి మనకు వీరికి 5వ స్థానము అంటే మీనరాశిలోకి రాశి సంచారం అనేది చేస్తాడు. ఇవి స్థూలంగా ఈ మాసంలో Vruschika rasi వారికి ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఫలితాలను కనుక చూసినట్టయితే ముందుగా ఉత్తమమైనటువంటి ఫలితాలు మనం గమనించినట్టయితే శుక్రుడు వీరికి చాలా చక్కగా మంచి ఫలితాలు ఈ మాసంలో కలగజేస్తున్నాడు. కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది, వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. పెద్దల ద్వారా గురువు, ఉన్నత వ్యక్తుల సహాయ సహకారాలు అందుకునేటటువంటి అవకాశాలు మనకు Vruschika rasi వారికి కనిపిస్తున్నాయి. మనకి శుక్రుడు మీన రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. అదేవిధంగా వక్రగతి పొంది ఉన్నాడు కాబట్టి గోచార రీత్యా చాలా బలంగా ఉన్నాడు. కాబట్టి ఈ మనకు Vruschika rasi వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఐదో ఇంట్లో మంచి ఫలితాలు శుక్రుడు ఇస్తాడు. సంతానం విషయంలో మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. సంతానం కోరుకునే వారికి సంతానము కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా పంచమ స్థానము ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి స్థానం కాబట్టి మీకు ప్రేమ వ్యవహారాలు కూడా ఈ మాసంలో అనుకూలంగా ఉంటున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సప్తమ స్థానము అదేవిధంగా శుక్రుని స్థానమే మనకు Vruschika rasi వారికి కాబట్టి ప్రేమ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అదే కాకుండా శత్రు జయము అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా మనకి Vruschika rasi వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. గురువు సప్తమంలో ఉంటున్నాడు కాబట్టి వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా వివాహం కూడా కుదిరేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే వ్యాపారం చేసే వారికి కూడా వ్యాపార విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా ఈ పార్ట్నర్ విషయాల్లో చాలా అనుకూలత అనేది మనకు Vruschika rasi వారికి ఈ మాసంలో చూడవచ్చు. అంతేకాకుండా మనకి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల, బుధుని వల్ల కూడా లాభాలు కనిపిస్తున్నాయి. కొనడము, అమ్మడం విషయాల్లో కూడా లాభాలు కనిపిస్తున్నాయి. బుధుడు 11, 5, 8 ఇంట్లను ఇండికేట్ చేస్తున్నారు కాబట్టి మీకు అనుకోకుండా ధనలాభము, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు, షేర్ మార్కెట్స్ వల్ల కూడా లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు మనకు అత్యధికంగా గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా Vruschika rasi వారికి ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు లేదా అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే రవి అంతగా అనుకూలంగా ఈ మాసంలో Vruschika rasi వారికి లేరు. ముఖ్యంగా 4వ స్థానము, 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈగో వల్ల మనస్పర్ధలు కానీ లేదా ఓవర్ కాన్ఫిడెంట్ వల్ల ఇబ్బందులు కానీ పొందేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈగోను పక్కన పెట్టే ప్రయత్నం చేయండి. దంపతుల మధ్య మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ మనస్పర్ధలను సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. సంయమనం పాటించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా కుజుని వల్ల కూడా కాస్త కుజుని యొక్క సంచారం కూడా అంతగా అనుకూలంగా లేదు. కాబట్టి ప్రాపర్టీస్ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అంతేకాకుండా మనకు వంటగదిలో కానీ లేదా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు గాయాలయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. లోన్ వ్యవహారాలు కూడా అంతగా అనుకూలంగా ఈ మాసంలో మీకు కనిపించట్లేదు. ఇవి స్థూలంగా Vruschika rasi వారికి ఉన్నటువంటి ఈ మార్చ్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీరు విష్ణు సహస్రనామం పఠించండి, వినండి. తద్వారా Vruschika rasi వారు ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. ఏదైతే ప్రతికూలము అయినటువంటి ఫలితాలు ఉన్నాయో ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి స్థూలంగా ఉన్నటువంటి Vruschika rasi యొక్క ఫలితాలు. అయితే మనం ఏదైతే ఫలితాల గురించి చెప్పుకున్నామో ఆ ఫలితాలు అనేవి మీ జన్మ జాతకంలో గనక చాలా చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. అయితే మనం అనుకుంటున్నటువంటి ఈ యొక్క రాశి ఫలితాలు దాదాపుగా కొంతవరకు మాత్రమే అనుభవంలోకి వస్తాయి. అయితే జన్మ జాతకంలో కూడా మీకు మంచి గ్రహస్థితి కనుక నడుస్తలేనట్టయితే ఈ రాశి ఫలితాలు కూడా గోచార రీత్యా కూడా తోడై ఇంకా కాస్త కష్టాలు కలిగేటటువంటి అవకాశాలు కలుగుతాయని గమనించండి. అయితే ఈ మాసంలో మనం ముఖ్యంగా చూసినట్టయితే షష్టగ్రహ కూటమి కూడా చివరి భాగంలో కలుగుతుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి అనేది అంతగా ఈ మాసంలో వేరే అన్ని రాశుల వారికి అంతగా ఆ ప్రభావం అనేది చూపించదు. దాదాపుగానే ఏ విధంగానైతే మనము రాశి ఫలితాలు చూస్తామో అదేవిధంగా మనకి ఈ ఫలితాలు కలుగుతాయి. అయితే మీనరాశిలో అత్యధిక గ్రహాల యొక్క కలయిక ఉండడం వల్ల దానికి సంబంధించినటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా లాభస్థానంలో గనక ఈ గ్రహాల యొక్క సంచారం ఉన్నట్టయితే ఆ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీకు నవమ భావంలో కానీ, పంచమ భావంలో కానీ, షష్ఠ భావంలో కానీ కనుక ఈ యొక్క సంచారం కనుక కలుగుతున్నట్టయితే మీకు చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. అయితే ఈ యొక్క గ్రహ సంచారాలు అనేది అన్ని గ్రహాల యొక్క కలయిక అనేది శుభగ్రహాలు అశుభగ్రహాల యొక్క కలయికతో జరుగుతుంది. కాబట్టి ఏ ఏ గ్రహాలు ఆయా గ్రహాల యొక్క సంచారం వల్ల వారికి తగినటువంటి ఆ ఫలితాలు కలగజేస్తాయి. కాబట్టి ఏదైతే షష్ఠగ్రహ కూటమి గురించి మనం మాట్లాడుకుంటున్నామో ఆ షష్ఠగ్రహ కూటమి వల్ల కూడా అంతగా మనకి చెడు జరగదు అని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.